టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. ఎలాంటి ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ సపోర్టు లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోలకు మించిన క్రేజ్ సొంతం చేసుకుంది. నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాలను ఎంచుకుంటూ నటిగా ప్రశంసలు అందుకుంటుంది. టీవీ యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసిన ఈ అమ్మడు ప్రస్తుతం 280 కోట్ల రూపాయలు సంపాదించింది. లేడీ సూపర్ స్టార్గా పిలిచే ఈ క్రేజు సంవత్సరాలైనా తగ్గేదేలే. ఈ పాటికే అర్థమై ఉంటుంది ఈ వీడియో ఎవరి గురించో. మీరు ఊహించింది కరెక్టే, నయనతార గురించే. నయనతార ఫేమ్ కోసం ఎలాంటి తప్పులు చేసింది? అంతమందితో ప్రేమాయణం కేవలం వార్తల్లో ఉండేందుకేనా? సినిమాల వైపు ఎలా వచ్చింది? Watch the story. Diana Mariam Kurian alias Nayanthara November 18న 1984న కేరళలో తిరువల్లలో పుట్టింది. తండ్రి కురియన్ కొడియట్టు, తల్లి ఓమన్ కురియన్. నయన్కు లెనో అనే సోదరుడున్నాడు. అతను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో దుబాయ్లో ఉంటున్నాడు. తండ్రి కురియన్ కొడియట్టు మిలిటరీ ఆఫీసర్గా పదవీ విరమణ చేసిన తర్వాత కుటుంబం పూర్తిగా కేరళలోనే స్థిరపడింది. కేరళలోనే స్కూలింగ్, కాలేజీ చదువు కంప్లీట్ చేసింది నయన్. అయితే తండ్రి ఉద్యోగరీత్యా చెన్నై, జామ్నగర్, ఢిల్లీ, గుజరాత్లోని అనేక పాఠశాలలో పాఠశాల విద్యను అభ్యసించింది నయన్. ఇక నయన్ +2 కోసం తిరువల్లలోని బాలిక మడం హై స్కూల్లో చేరింది. తర్వాత ఆంగ్ల సాహిత్యంలోని బ్యాచిలర్ డిగ్రీ కోసం తిరువల్లలోని మార్తోమా కళాశాలలో చేరింది. చిన్నప్పటి నుంచే సినిమా, మోడలింగ్ అంటే ఎంతో ఇష్టం పెంచుకుంది. కాలేజీ రోజుల నుంచే మోడలింగ్ చేసేది. కాలేజీ టైంకు వచ్చేసరికి పాకెట్ మనీ ఇవ్వటం మానేశారు ఇంట్లో. దీంతో తానే పాకెట్ మనీ సంపాదించుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలా ఓ టీవీ షోకి యాంకర్ని వెతుకుతున్నారని తెలుసుకున్న నయన్ ఆడిషన్ ఇవ్వడానికి వెళ్ళింది. మోడలింగ్లో అనుభవం ఉండడంతో ఆ టీవీ షోకి యాంకర్గా సెలెక్ట్ అయింది నయనతార. ఓ పక్క యాంకర్గా చేస్తూనే మరో పక్క కాలేజీలో కండక్ట్ చేసే మోడలింగ్లో కాంటెస్ట్లో పాల్గొనేది. ఇక తన ఫ్రెండ్స్తో పాటు ఇంటి చుట్టుపక్కల వాళ్ళు నయనతారను హీరోయిన్గా ఉన్న సినిమాల్లో ట్రై చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని సలహా ఇచ్చేవారు. వారిచ్చిన కాన్ఫిడెంట్తో హీరోయిన్గా ఇవ్వాలని ఫిక్స్ అయింది నయన్. ఇక ఇదిలా ఉండగా కాలేజీ రోజుల నుంచే మోడలింగ్ చేసే నయన్ను చూసిన మలయాళీ డైరెక్టర్ సత్యన్ అంతికాడ్ మనసి నక్కరే అనే సినిమాలో హీరోయిన్గా ఆమెకు తొలి ఛాన్స్ ఇచ్చాడు. ముందు సినిమాల్లోకి వెళ్దామనుకున్నా కేవలం ఒక్క సినిమాలో చేద్దామనుకుని కెరీర్ ప్రారంభించింది నయనతార. ఆ తర్వాత విస్మయ్ తుంబట్టు, తస్కర వీరన్, రప్పకల్ వంటి సినిమాల్లో మోహన్ లాల్తో, మమ్ముట్టి వంటి పెద్ద హీరోలతో చేసింది. తర్వాత తమిళ్లో అయ్యా, చంద్రముఖి, గజని వంటి సినిమాల్లో నటించింది. తెలుగులో చేసిన లక్ష్మి బాస్ చిత్రాలు ఆమెకు మంచి పేరు తీసుకొచ్చాయి. 2006లో రిలీజ్ అయిన ఈ వల్లభ సినిమాలు కుర్రకారులో మంచి క్రేజ్ తీసుకొచ్చాయి. అయితే తరువాత అజిత్తో కలిసి చేసిన బిల్లా సినిమా ఆమెకు సెక్సీయెస్ట్ సినిమాగా పేరు తెచ్చిపెట్టింది. తెలుగు, తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది నయన్. ఇక బాపు చిత్రం శ్రీరామ రాజ్యం సినిమాలో సీతగా నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది.
సినిమాకు గాను ఫిల్మ్ఫేర్, నంది అవార్డులు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకపోయినా నయనతార స్టార్ హీరోయిన్గా కావడానికి కారణం తాను పెట్టుకున్న ఎఫైర్స్ కారణమని రూమర్స్ కూడా ఉన్నాయి. అసలు నయనతార పేరు చెప్తే మొదటగా గుర్తొచ్చేది ఆమె ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ ఎఫైర్స్ గురించే. నయన్ ఎఫైర్స్లో మొదటిగా చెప్పుకోవాలంటే సింబు గురించే. నయన్ కెరీర్ స్టార్ స్టేటస్తో కొనసాగుతున్న టైంలోనే వల్లభన్ అనే సినిమాలో నటించింది. సింబు స్వీయ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమా సమయంలోనే అతడితో ప్రేమలో పడిన ఈమె పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. ఎక్కడ చూసినా వీరి జంటే కనిపించేది. ఒక్క సినిమా ప్రమోషన్ టైంలో ఫ్యూచర్ వైఫ్ అంటూ నయనతారని పరిచయం చేశాడు సింబు. కానీ కొద్ది రోజులకే లేడీస్ మ్యాన్ అయిన సింబు ఇటు నయన్తో రిలేషన్లో ఉంటూనే ఇంకో అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడని, అందుకే అతడికి నయన్ దూరమైందని అంటారు. అంతేకాదు, ఇకపై సింబు సినిమాలలో నటించని నయనతార అని అనౌన్స్ చేసింది. ఇది తట్టుకోలేని సింబు నయనతారపై దాడి చేశాడు. అప్పటి వరకు బ్రేకప్తో సింబుని వదిలించుకోవాలని అనుకున్నా ఇంటికి వచ్చి మరీ దాడి చేయడంతో సింబుపై కేసు పెట్టేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్ళింది నయన్. అక్కడే ఏడుస్తూ కంప్లైంట్ రాస్తున్న నయన్ ఫోటోని తీసిన ఓ రిపోర్టర్ పేపర్లో పబ్లిష్ చేశాడు. దీంతో ఈ ఫోటో సూపర్ స్టార్ రజనీ కంట పడింది. దీంతో నయనతారకు అండగా నిలబడ్డారు సూపర్ స్టార్. అలా సూపర్ స్టార్ రజనీ నటించిన చంద్రముఖి సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసిందని అంటారు. అంతేకాదు, తండ్రి వయసున్న రజనీతో కేవలం సినిమాల కోసం ఎఫైర్ నడిపిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి నయన్పై. ఇక ఈ అనారోగ్య సమస్యల కారణంగా రజనీ అమెరికా వెళ్లడంతో నయనతారకు సపోర్టు తగ్గిపోయింది. ఇక ఆ వెంటనే నయనతార తన కెరీర్పై ఫోకస్ పెట్టింది. అలా ప్రభుదేవతో కలిసి విల్లు అనే సినిమాలో నటించింది. ఇక ఈ సినిమాలో షూటింగ్ సమయంలోనే ప్రభుదేవతో ప్రేమలో పడింది. వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని టాకు ఇండస్ట్రీలో నడిచింది. ప్రభుదేవకు అప్పటికే పెళ్ళయ్యి పిల్లలు కూడా ఉండడంతో నయన్ ప్రభుదేవల విషయం పెద్ద కాంట్రవర్సీ అయింది. అయినా సరే ఎన్ని విమర్శలు వచ్చినా సరే వెనక్కి తగ్గకుండా తమ ప్రేమ విషయాన్ని బహిర్గతం చేస్తూ 2010లో పెళ్లి చేసుకుంటున్నామంటూ ప్రభుదేవ నయన్ ప్రకటించారు. పెళ్లి అవ్వగానే ఇండస్ట్రీకి దూరం అవ్వాలనుకున్న నయనతారాని క్రిస్టియన్ అప్పటికి తన మతాన్ని హిందూ మతంగా మార్చుకుంది. సరిగ్గా ఈ టైంలోనే ప్రభుదేవ భార్య ఎంట్రీ అవ్వడంతో నయనతార కాస్త దూరమైంది. 2012లో తామిద్దరం విడిపోయామని చెప్పింది. ఇక నయన్ క్యారెక్టర్పై బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసి అవకాశాలు తగ్గాయి. ఇక ఈ టైంలోనే తమిళనాడు సీఎం కొడుకు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ని ఓ సినిమా ఫంక్షన్లో కలిసింది. అలా వీరి పరిచయం కాస్త సన్నిహితంగా మారటం, అలా తన సినిమాలో ఛాన్స్ ఇవ్వటం జరిగింది. ఇక లైమ్లైట్లో ఉండడం కోసం నయన్ ఉదయనిధితో రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది. ఇక ఆ తర్వాత నయనతార, విఘ్నేష్ శివన్ 2015లో నాన్ రౌడీ దానిలో కలిసి పనిచేశారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ పరిచయం కాస్త ప్రేమగా మారింది.
చివరికి ఈ జంట జూన్ 9, 2022న మహాబలిపురంలో వివాహం చేసుకున్నారు. అయితే ఆ వెంటనే అంటే అక్టోబర్ 20న 2022న ఈ జంట తమకు కవల పిల్లలు పుట్టినట్లు పిల్లల ఫోటోలను ఆన్లైన్లో షేర్ చేశారు. సరోగసి ద్వారా పిల్లలను కన్నట్లు కూడా ప్రకటించారు. అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. 4 నెలల్లోనే నయనతార ఈ జంట సరోగసి ద్వారా కవల పిల్లలకు తల్లిదండ్రులు కావడం వివాదంగా మారింది. సరోగసి పద్ధతి ద్వారా పిల్లలను కొనడానికి కొన్ని చట్టపరమైన నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ఇక ఈ విషయాన్ని నటి కస్తూరి లేవనెత్తారు. ఇక సరోగసి ద్వారా తల్లిదండ్రులు కావాలనుకుంటే వారికి పెళ్లి జరిగి కనీసం 3 ఏళ్లు పూర్తవ్వాలి. అలాగే తల్లికి పిల్లలుంటే అర్హత లేకపోవడమే లేక ఆమెకు ఇష్టం లేకపోవడము వంటి తగిన ఆధారాలను చూపించాల్సి ఉంటుంది. అయితే నటి నయనతార ఈ విషయంలో విధి విధానాలను మీరినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇప్పటికే ప్రభుత్వం కూడా ఈ విషయం మీద సీరియస్ అయింది. తమిళనాడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఎం సుబ్రహ్మణ్యన్ ఈ విషయం మీద నయనతార దంపతులను వివరణ కోరుతామని అన్నారు. ఇంకా ఈ వ్యవహారాల్లో న్యాయ నిపుణులు కూడా నయనతారకు అనుకూలంగా వ్యతిరేకంగానూ వ్యాఖ్యలు చేస్తున్నారు. పిల్లలను పొందడానికి నయనతార, విఘ్నేష్ శివన్ ముందుగానే చట్టబద్ధంగా నమోదు చేసుకున్నారని, కాబట్టి వారిపై ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం లేదని తేలింది. ఇక పుట్టిన పిల్లలకు రుద్రోనిల్ ఎన్ శివన్ మరియు ఉలగ్ దైవాగ్ ఎన్ శివన్ అని పేరు పెట్టింది ఈ క్యూట్ పేరు. అయితే ప్రస్తుతం ధనుష్ నయనతార మధ్య పచ్చగడ్డి బగ్గుమనే స్టేజ్కు వచ్చేశారు. మొదట్లో ఈ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, కానీ సడన్గా ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ రావడం, ఆ తర్వాత నాన్న రౌడీ సినిమా కాపీ రైట్స్ విషయంలో గొడవ రావడంతో వీరి గొడవలు మరింత ముదిరాయి అని చెప్పాలి. ఇక ఆ తర్వాత అన్నపూర్ణి సినిమాలో హిందువుల మనోభావాలు దెబ్బతీశారంటూ నయన్ పై ట్రోలింగ్ మొదలైంది. ఈ దెబ్బతో ఆ సినిమా నెట్ఫ్లిక్స్ నుంచి తొలగించారు కూడా. ఇక హిందువులకు సారీ కూడా చెప్పింది నయన్. ఎన్ని వివాదాలు చుట్టుముట్టినా, ఎన్ని కాంట్రవర్సీలు వచ్చినా వెనకడుగు వేయకుండా ఇద్దరు పిల్లల తల్లైనప్పటికీ స్టార్ హీరోయిన్గా దూసుకుపోతుంది నయన్. సినీ ఇండస్ట్రీలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటూ వైవిధ్యమైన నటనతో లేడీ సూపర్ స్టార్గా పేరు సంపాదించింది నయన్. సినిమాలలో మీరు నచ్చినది ఏమిటో కామెంట్ చేసేయండి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.